హాయ్, హలో, నమస్తే, నా పేరు pawan. ఈరోజు ప్రోమో రిలీజ్ అయింది కదా, దాని గురించి కొంచెం చిన్న వర్డ్ మీతో డిస్కస్ చేసుకోవడం కోసం అని చెప్పేసి నేను వచ్చాను. ఆ చిన్న వర్డ్ కూడా కాదు, కొంచెం ఇంపార్టెంట్ వర్డ్ అనమాట. అది ఒక విష్ణుప్రియ గురించి. దాని గురించి తర్వాత మాట్లాడుకుంటే కనుక నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నదే ప్లీజ్ కొత్తగా చూసారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా కొంచెం లైక్ చేయండి అని మొత్తుకున్న ఎవరు లైక్ చేయట్లేదు. కొంచెం నన్ను పుష్ చేసి లేకుండా పైకి ఎలా పైకి లేపితే నేను ఎలా పైకి ఎలా ఇంప్రెస్ అయ్యి ఇంకా బాగా మాట్లాడటాను, ఇంకా బాగా వీడియోలు చేస్తాను అనమాట. సో విషయంలోకి వెళ్తే కనుక ఈరోజు వినాయక చవితి కాబట్టి నాగ్ సారు ఎంట్రీ ఇచ్చారు. ఏ సాంగ్ అది, గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా అంటూ ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత రావడం రావడం విష్ణుప్రియ బిస్కెట్ టంగన పడేసింది. ఏంటి, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అంటారు నాగ్ సార్. విష్ణుప్రియ అంటది, మిమ్మల్ని చూసిన తర్వాత నాకు మాకు వినాయక చవితి స్టార్ట్ అయింది సార్ అంట. అట్లాంటి బిస్కెట్లు ఎన్ని చూసుంటారు నాకు సార్, అవునా? ఒకటేంటి ఎన్ని చూసుంటారు? సీజన్ వన్, సీజన్ టూ, ఈ సీజన్లో పక్కన పెట్టేస్తే, బిగ్ బాస్ పక్కన పెట్టేస్తే సినీ ఫీల్డ్లో అట్లాంటి బిస్కెట్లు ఎన్ని చూసుంటారు? కాబట్టి ఆయన కూడా లైట్ తీసుకున్నారు, <laughs> నవ్వుకుంటూ స్మైల్ ఇచ్చి వదిలేశారనమాట. రావడం రావడమే నిఖిల్ ఒక మాట అంటారు బిగ్ బాస్ నాగ్ సార్, మూడు చీపుల్లో కన్నా మీది కొంచెం స్ట్రాంగ్ టీమ్ అనుకున్నాను, బట్ మీదే చాలా చిన్న టీం అయింది కదా అంటారు. మారింది సార్ అంటాడు. ఏం మారింది మామా అంటాడు నాకు సార్. అప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే కనుక ఈరోజు పండగలాగా జరిగింది అనుకోవచ్చు. సరదా సరదాగా వెళ్ళిపోయి ఉండొచ్చు ఈరోజు జరిగిన ప్రోగ్రామ్, వినాయక చవితి కదా, సో సరదా సరదాగా వాళ్ళ మధ్య డిస్కషన్ జరిగి ఉండొచ్చు అనిపించింది. ఆ సరదా సరదాతో పాటు కత్తులతో పొడుచుకునే యుద్ధాలు కూడా జరిగినాయి అనిపించింది. ఎమోషన్స్ కూడా బాగా క్యారీ చేశారు ప్రోమోలో అనిపించింది. ఆ యుద్ధాలు ఏంటో నేను చెప్తాను ఇప్పుడు. ఓకే, నాకు సార్ అంటారు, యాక్చువల్గా ప్రతి సీజన్లో కూడా నేను లోప లాస్ట్ వీకెండ్లో వచ్చి లోపల ఏం జరుగుతుందో మొత్తం అంతా నేను క్లియర్గా మీకు ఎవరి తప్పులేంటి నేను చెప్తాను కదా, బట్ ఈ సీజన్లో అలా కాదు, మారిపోయింది. మీ తప్పుల్ని మీరే చెప్పి షూట్ చేసుకుని చెప్పి కత్తులతో కసక్కన కసక్కన పొడుచుకోవాలని చెప్తారు అన్నమాట నాకు సార్. కత్తులతో పొడుచుకోవడం అంటే మరీ ఘోరంగా పొడుచుకోవడం కాదండి బాబు, ఇది మీరు నిజం అనుకున్నారు. అక్కడ ఆ బెల్ట్లా కట్టుకుంటారు, ఆ బెల్ట్లా కట్టుకుని రౌండ్గా ఏదో పెట్టారు, కత్తులతో ఇలా పొడుచుకునే సీన్ ఒకటి పెట్టారనమాట. అంటే ఎవరు తప్పులు వాళ్ళ గురించి చెప్పి అలా పొడుచుకునే సీన్ పెట్టారు. ఫస్ట్ ఫస్ట్ భాష మణికంఠని కసక్కన పొడిచాడు అంతే.
సమ్ రీజన్ చెప్పాడు. ఎప్పుడు ఉండే రీజన్ మణికంఠ అనగానే ఒకే రీజన్ వస్తుంది, సింపతి, ఏడుస్తున్నాడు, గోళ గోళ రచ్చారం గోళ అని చెప్పేసి ఆ రీజన్ మీద కసక్కన పొడిచాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంపార్టెంట్ సీన్ అంటే, ఇంపార్టెంట్ టాపిక్ అంటే అదేంటంటే విష్ణుప్రియ సోనియా సోనియా మధ్య డిస్కషన్. యాక్చువల్గా విష్ణుప్రియ నిఖిల్ నుంచి నిఖిల్ గురించి సోనియా గురించి ఒక బ్యాడ్గా ఓడ్ అంటది. అదేంటి మీ ఇద్దరి మధ్య నేనేమైనా ఇలా ఎలా ఇలా ఎలా జరుగుతుంది, ఇలా ఎలా ఉందని నేను చెప్పానా అని ఎట్టకారంగా ఉంది. ఆ ఓటుని ఒక ఓటుని నేను ఎలా రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. కామెడీ చెప్పవచ్చు, ఏంటి మీ ఇద్దరి మధ్య ఏమైనా ఏమైనా జరుగుతుందని చెప్పాను, నువ్వు ఎట్లా మాట్లాడతావు అని కామెడీ చెప్పవచ్చు. అదే అదే ఇంకో ఘోరంగా పొట్రే ఎలా పొట్రే చేస్తాను ఎలా చెప్పవచ్చు, మీ ఇద్దరి మధ్య ఏమైనా ఇలా ఇలా జరుగుతుందని చెప్పానా, ఇలా ఉందని చెప్పానా, ఎంత ఎటకారంగా అది చూపించే విధానం బాగలే. మీ ఇద్దరి మధ్య ఇలా ఉంది ఇలా ఉంది చాలా చిరాకు అనిపించింది నాకైతే. ఆ సీన్ చూస్తుంటే, ఆ చెప్పే విధానం చూస్తుంటే చాలా చెడ్డ చిరాకు అనిపించింది. ఎటకారంగా ఉంది, దరిద్రంగా ఉంది, కంపరంగా ఉంది విష్ణుప్రియ చెప్పే విధానం. సో ఇది పక్కన పెడితే కనుక నెక్స్ట్ సీత సీత విష్ణుప్రియని కసక్కన పొడిసింది. రీజన్ ఏంటంటున్నావు, సీత చెప్పింది కరెక్టే. ఎందుకు యాష్మిని సారీ పిచ్చి నా కొడుకు విష్ణుప్రియని ఎందుకు పొడుస్తుందిరా, యాష్మిని పొడిచింది సీత. పొడిస్తే పొడిచిన తర్వాత ఒక రీజన్ చెప్పుద్ది. రీజన్ ఏంటి, టీమ్ లీడర్ అంటే చీఫ్ అంటే స్ట్రాంగ్గా ఉండాలి, అందరికి ఒక మంచి చెప్పే విధంగా ఉండాలి అన్నట్లుగా మాట్లాడద్దు. కానీ ఇక్కడ అని చెప్పుద్ది. కానీ ఇక్కడ ఏం చేస్తుందంటే యాష్మి రకరకాల బిహేవ్ చేస్తుంది, రకరకాల బిహేవ్ చేస్తుంది, అలా చేయకూడదు కదా అని చెప్తుంది సీత. కరెక్టే కదా. అప్పుడు ఏంటి, వాళ్ళు విన్ అయ్యారని వాళ్ళకి లగ్జరీ రూమ్ ఇచ్చారని చెప్పేసి ఎంత దర్ ఎంత అంటే వరస్ట్గా బిహేవ్ చేశారు, ఎంత వరస్ట్గా ఎటకారంగా తాగిని పడేయడం, గొడుగులు పడేయడం, పిచ్చ పిచ్చగా బిహేవ్ చేయడం, మేము వాళ్ళు విన్ అయ్యారు లగ్జరీ రూమ్ ఇచ్చారని. టాస్క్ అనేది ఒక వీకే ఉంటుంది, రెండు మూడు వీక్లు అట్లా కంటిన్యూ బిగ్ బాస్ అయ్యేంత వరకు అలాగే ఉండదు. ఇది వచ్చేసింది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా చేయడం తప్పు. యాష్మి టీం కూడా పొగరు చూపించడం అనేది చాలా తప్పు అనిపించింది నాకైతే కనుక. టాస్క్ ఇచ్చారు, గెలిచారు, ఓకే ఎంజాయ్ చేయండి. మరీ ఇంత భయంకరంగా ఏదో world cup champion world cup గెలిచినంత ఓవరాక్షన్ చేయాల్సిన అవసరం లేదనిపించింది యాష్మి టీం వాళ్ళు. సో కానీ ఇక్కడ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాకు సార్ కూడా అవునమ్మా ఇది గేమ్ గేమ్ అంతే, వాళ్ళు గెలిచారు గేమ్ అన్నారు. ఓకే సార్, నాకు సార్ చెప్పింది correct, hundred percent hundred percent కరెక్టే. కానీ నా ఒపీనియన్ ఏంటంటే యాష్మి టీం వాళ్ళు గెలిచారు, ఎంజాయ్ చేయాలి, కానీ ఓవర్ యాక్షన్ చేయకూడదు, అతి చేయకూడదు. కానీ వీళ్ళు చేసింది ఓవర్ యాక్షన్ అతే. సో అందువల్ల యాష్మి టీం నాకు నచ్చలే. సో ఈరోజు అయితే కనుక ప్రోమో అలా నడిచింది. ఈ ప్రోమో చూసిన తర్వాత ఈ రోజు ఎపిసోడ్ అయితే కనుక చాలా హాట్గా ఫన్నీగా ఉంటుందని నాకు అనిపించింది. నేను కూడా వెయిట్ చేస్తున్నా ప్రో ఎపిసోడ్ కోసం. యాక్చువల్గా స్ట్రీమ్ లైవ్ స్ట్రీమింగ్ రాదు కదా సాటర్డే సండే, సో నేను కూడా డైరెక్ట్ ఇప్పుడు ప్లే అయినప్పుడు చూస్తాను. ఓకే, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And at the same time likes కొట్టండి. కొత్తగా చూసిన వాళ్ళు ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, జై హింద్.